అందరికీ నమస్కారం. నా పేరు నక్కా దినేష్ యాదవ్, నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. నిన్న జరిగినటువంటి దాడి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఉందా లేకపోతే పోయిందా అనే రకంగా ఈ దాడిని ప్రతి ఒక్కరూ ఎట్లా చూస్తున్నారంటే, ఈరోజు బీసీలకి సంబంధించిన ఒక వ్యక్తి పార్టీ పెట్టి బీసీలకి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకి ప్రతి ఒక్కరికి పదవులు ఇచ్చి ఈరోజు రాజ్యాంగబద్ధంగా సాగిపోతుంటే అది చూసి ఓర్వలేక పెద్దిరెడ్డి మరియు అతని అనుచరులు మరియు గూండాలు అందరూ కలిసి ఐదు వెహికల్స్ దారుణంగా నిప్పు పెట్టి తగలబెట్టడం జరిగింది. దీన్ని మేము ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. సో ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు ద్వారా వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఉన్నటువంటి రెండు పార్టీలు ఈరోజు మేము మీకు ఎయిర్పోర్ట్లు తెస్తాము, ఓటరేవులు తెస్తాము, అభివృద్ధి చేస్తామని నానా కహానీలన్నీ చెప్తా ఉన్నారు. అంతకుముందు అధికారం మీ చేతిలోనే కదా ఉండింది, అప్పుడు లేని అభివృద్ధి ఇప్పుడు ఎట్లా తీసుకొస్తారని చెప్పేసి భారత్ Bcy పార్టీ డిమాండ్ చేస్తుంది. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ Bcy పార్టీకి ఓటు వేసి తద్వారా వాళ్ళకి బుద్ధి చెప్పాలని చేసి చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై Bcy, జై జై మా జై ఆర్సీవై. నువ్వు రా, నువ్వు రా అన్న.
నేను మళ్ళీ వేరే వీడియో.